ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో, బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారమందో, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, ఎంత వర్ణించినా వెలికి తీరలేని బడి ఉన్న అనుబంధము, కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను.
సార్ కొంచెం కానీ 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 అక్కడ దాకా వెళ్తాడు అబ్బాయి, తీద్దాం ఇక్కడ దాకా.
బడిబాట ప్రసార యాత్రలో భాగంగా ఈరోజు ముచ్చవరం గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల ముచ్చవరం యాప్టేషన్ పరిధిలో బడిబాట ప్రసారం కొనసాగుతుందండి. ఈరోజు ఈ కార్యక్రమంలో ముచ్చవరం పాఠశాల హెచ్ఎం గారు టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీ ఊరిలో బడి ఉండగా వేరే బడులు ఎందుకు దండగా. ఈ బడి మీది, ఈ ఊరు మీది, మీ బడిలో పిల్లల్ని పెంచుకొని మీ బడిని బతికించుకునే బాధ్యత మీదే. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. 2 జతల యూనిఫామ్స్ కానీ, వారానికి 3 సార్లు గుడ్లు, 3 సార్లు రాగిజావా, విశాలమైనటువంటి తరగతి గదులు, గదికి 4 ఫ్యాన్లు, మన ఊరు మనబడి, ఏఏపీసీలు అంటూ అన్ని రకాల మౌలిక సదుపాయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు కల్పిస్తూ ఉంది. అదేవిధంగా బాత్రూమ్స్లో రన్నింగ్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ప్రతి నెలకి హెల్త్ చెకప్లు, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్బుక్లు, ఉచిత స్కూల్ యూనిఫామ్స్, అర్హత కలిగినటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు మీ ఊరి పాఠశాలలో.
మరి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియంలోనే మీకు విద్యాబోధన కొనసాగిస్తున్నారు. మరి మీ ఊరి బడిలోనే మీ పిల్లలందరినీ చేర్పించుకుంటే బాగుంటుంది. మరి ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వారి సేవలను మీరు వినియోగించుకోండి. మీ పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు పంపించండి. చదువు రాకపోతే అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని అడగండి. వాళ్ళ బాధ్యత వహించి మీ పిల్లలకి చక్కటి గుణాత్మక విద్యను అందించేటటువంటి కార్యక్రమాన్ని తప్పక చేస్తారు. ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. ఒత్తిడి లేని స్వేచ్ఛాయుత వాతావరణంలో పిల్లవాడు స్వేచ్ఛగా చదువుకునేటటువంటి అవకాశాన్ని మీకు ప్రభుత్వ పాఠశాల మాత్రమే ఇస్తుంది. మీరు గమనించండి, ఒత్తిడి లేని విద్య పిల్లవాడి మనోవికాసానికి తోడ్పడుతుంది. వాడు ఉన్నత స్థాయి చేరడానికి చక్కగా ఉపకరిస్తుంది. మరి అన్ని సౌకర్యాలు, అలాంటి స్వేచ్ఛాయుత వాతావరణం కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. కాబట్టి మీరందరూ మీ ఊరి ప్రభుత్వ బడిలోనే మీ పిల్లలందరినీ చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you అండి, thank you very much.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం సందర్భంగా మన ముచ్చవరం గ్రామానికి వచ్చిన పిహెచ్ చెన్నూరు ప్రాథమిక పాఠశాల సుధాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. సుధాకర్ గారు 2 నెలల నుంచి ఎండనక వాననక మండలంలోని కల్లూరు మండలంలోని ప్రతి గ్రామానికి తిరిగి ప్రభుత్వ స్కూళ్ళని బలోపేతం చేయుటకు అతను చేస్తున్న కృషి అభివందన. అది అందరికీ సంతోషకరమైన విషయం. అదే సందర్భంగా ఈరోజు మన ముచ్చవరం పాఠశాలకి వచ్చినందుకు పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో రోజు రోజు సంవత్సరం సంవత్సరం తగ్గుతూ ఉంది. దానికి కారణం అనేకం ఉన్నాయి. కానీ వాటిని అన్నింటినీ మనం ఛేదిస్తూ మన ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేసుకోవాలి. అందులో భాగంగా మన ముచ్చవరం గ్రామంలో మనూరు మన బడి అనే కార్యక్రమం తీసుకొని మన పాఠశాలని ఆహ్లాదకరమైన వాతావరణంలో, విశాలమైన తరగతి గదుల్లో ఆటపాటలతో ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉపాధ్యాయులందరూ, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులందరూ మీ వ్యక్తిగత శ్రద్ధతోటి ప్రతిరోజు ఇంగ్లీష్ మీడియంలో మీకు బోధిస్తూ ఉన్నారు.
అనుగుణంగా మన గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులందరూ మీరు వృధాగా డబ్బులు ఖర్చు చేసుకోకుండా మన ప్రాథమికోన్నత పాఠశాల ముచ్చారంలో చేర్పించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. కల్లూరు గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ బాలికోన్నత పాఠశాలలు ఉన్నాయి. అక్కడ కూడా మంచి మంచి భవనాలతో, మంచి స్టాఫ్తో, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో, కంప్యూటర్ విద్యతో ప్రతిరోజు టీవీలు వారికి సంబంధించిన వాటిని యూజ్ చేస్తూ, టీఎల్ఎంఈ మెటీరియల్ ఉపయోగిస్తూ బ్రహ్మాండమైన విద్యాబోధన చేస్తున్నారు. మీరు ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళి వేలకు వేలు ఖర్చు చేసుకుంటూ ఇబ్బంది పడకుండా మన గవర్నమెంట్ స్కూల్కి 8వ క్లాస్ నుంచి 10వ క్లాస్ చదివే విద్యార్థులందరూ చేర్పించవలసిందిగా కోరుతున్నాను. అందులో భాగంగా మన పాఠశాలలో ముచ్చవరంలో ఉచిత పాఠ్య పుస్తకాలు ఇస్తూ ఉన్నారు, వర్క్ బుక్స్ ఇస్తున్నాము, 2 జతల యూనిఫామ్స్ ఇస్తున్నాము, రుచికరమైన మధ్యాహ్న భోజనము, రోజు దాని మీద ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది. మంచి ఆహారం అనేది ఇస్తున్నాము. రోజుకి వారానికి 3 కోడిగుడ్లు, సోమ, బుధ, శుక్ర కోడిగుడ్లు, మంగళ, గురు, శనివారం రాగిజావా ఇస్తూ పిల్లల్ని డిజిటల్ బోధనకి సెల్లల ద్వారా, ల్యాప్టాప్ ద్వారా, వాటి ద్వారా మీకు విద్యాబోధన చేస్తూ ఉన్నాం. అందరూ మాకు కోఆపరేషన్ చేసి సహకరించి మన స్ట్రెంత్ని బాగా పెంచాలని, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి మన పాఠశాలలో చేర్పించేందుకు ప్రతి తల్లిదండ్రులు కృషి చేయాలని ప్రధానోపాధ్యాయులుగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, అభ్యర్థిస్తున్నాను. కాబట్టి చేర్పించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Sir బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
ఎక్కడ మీరు ఇది చెప్పేది?
ఎన్నూరే.
నెల్లూరేనా?
ఇదాలే కట్ చేయరా.